టాపిక్ ఏంటంటే, విశ్వాస సంబంధులు విశ్వాసము గల అబ్రహాముతో కూడా ఆశీర్వదించబడదురు. బైబిల్లో కూడా ఆ మాట ఉన్నది ప్రియులారా. గలతీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 9వ వచనం. కాబట్టి విశ్వాస సంబంధులే విశ్వాసం గల అబ్రహాముతో కూడా ఆశీర్వదించబడదురు. అవును ప్రియులారా, మన జీవితం ఆశీర్వదించబడాలంటే, సమస్యలు తొలగాలంటే, అబ్రహాము లాంటి ఆశీర్వాదం మనం కూడా చూడాలంటే, అబ్రహాము ఎలాగా దీవించబడ్డాడు, ఎలా నెమ్మది పొందాడు, దీర్ఘాయుష్యును, ఆరోగ్యమును, అన్ని విషయాల్లో, సర్వ విషయాల్లో అబ్రహాము ఎలాగా ఆశీర్వదించబడ్డాడో, అబ్రహాములాగా మనం కూడా ఆశీర్వదించబడాలంటే విశ్వాస సంబంధులే, విశ్వాసం గల ప్రతి వారు కూడా, విశ్వాసం గల ప్రతి వారు కూడా విశ్వాస సంబంధులే, విశ్వాసము గల అబ్రహాముతో కూడా ఆశీర్వదించబడుతురని దేవుని యొక్క వాక్యం అంటుంది. అంటే నీవు కూడా నా పితరుడైన అబ్రహాములాగా ఆశీర్వదించబడ కోరుచున్నట్లయితే ఎటువంటి వారిని దేవుడు దీవిస్తాడంటే విశ్వాస సంబంధులే. ఒకవేళ నీ పరిస్థితిలో విశ్వసించలేకపోతున్నావా, నమ్మలేకపోతున్నావా, నా సమస్యల నుంచి, నా కష్టాల నుంచి, నా ఇబ్బందులు తొలగి నేను కూడా ఆశీర్వదించబడాలా, నేను కూడా దీవించబడాలని అనుకుంటూ అనేక ఏండ్లు, అనేక సంవత్సరాలు అయిపోతున్నాయేమో. ప్రభు తప్పక అబ్రహాముకు ఎటువంటి ఆశీర్వాదాన్ని ఇచ్చాడు, అబ్రహాము ఎలాగ విశ్వాసముతో ఆశీర్వదించబడ్డాడు, అబ్రహాముకున్నటువంటి విశ్వాసము కలవారు అబ్రహాముతో కూడా ఆశీర్వదించబడతారంట. విశ్వాసము చాలా ప్రాముఖ్యమైంది. మనం కనుక బైబిల్లో కనుక చూస్తే ప్రతీది కూడా దేవుని దగ్గర నుంచి ఏదైనా పొందాలంటే చాలా ప్రాముఖ్యమైనది ఫైత్, విశ్వాసం. ట్రస్ట్ వేరు, ఫెయిత్ వేరు, బిలీవ్ వేరు, హోప్ వేరు. ఇవన్నీ డిఫరెంట్గా మనకు కనబడతాయి, ఈక్వల్గా అనిపిస్తాయి, కానీ అన్నీ కూడా వ్యత్యాసంగా ఉంటాయి. అయితే ఇక్కడ బైబిల్లో కనుక చూస్తే కాబట్టి విశ్వాస సంబంధులే, ఇదే 3:7 కనుక చూస్తే విశ్వాస సంబంధులే అబ్రహాము కుమారులని మీరు తెలుసుకునుడి.
దేవుడు విశ్వాసం మూలంగా అన్యజనులు నీతిమంతులుగా తీర్చునని లేఖనం ముందుగా చూచి నీయందు అన్యజనులందరూ ఆశీర్వదించబడదురని అబ్రహామునకు సువార్త ముందుగా ప్రకటించండి. ఇంకా సువార్త వెలుగులోకి రాకముందే అన్యజనులకై ఒక సువార్త ప్రకటించబడదంట అబ్రహాముకి. నీయందు అన్యజనులందరూ ఏమవుతారంటే ఆశీర్వదించబడతారు. అబ్రహాం ఎలాగా విశ్వాసముంచి ఆశీర్వదించబడ్డాడు, మనం కూడా విశ్వసించగలిగితే అబ్రహాము సంతానం అవుతాం. ఇదే 3 గలతీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 29 కనుక చూచినట్లయితే ఒక మాట ఉంది ప్రియులారా, 29, 3వ అధ్యాయము 29. మీరు క్రీస్తు సంబంధులైతే ఆ పక్షమందు అబ్రహాము యొక్క సంతానమైండి వాగ్దానం ప్రకారం వారసులైనారు. అంటే ఎవరైతే క్రీస్తు రక్తములో కడగబడతారో, క్రీస్తును దేవుడిగా అంగీకరిస్తారో, యేసు ప్రభుని అంగీకరించి ఎవరైతే బాప్టిజం తీసుకుంటారో, మీరు క్రీస్తు సంబంధులైతే, దేవుని యందు విశ్వాసం ఉంచిన ప్రతి వారు కూడా క్రీస్తు సంబంధులు. క్రీస్తు సంబంధులైతే ఆ పక్షమందు అబ్రహాము యొక్క సంతానమై ఉండి వాగ్దాన ప్రకారం వారసులైనారు. దేనికి వారసులైనారు? అబ్రహాము దేనికి వారసులైనాడు? ఏ విషయంలో అబ్రహాము ఆశీర్వదించబడ్డాడు? ఎన్ని విధాలుగా అబ్రహాము ఆశీర్వదించబడ్డాడు? మనం కూడా ఆ ఆశీర్వాదాన్ని చూడాలంటే విశ్వాసం, అబ్రహాముకున్నటువంటి విశ్వాసం కావాలా? మన విశ్వాసులకు తండ్రి. విశ్వాసము ద్వారా అబ్రహాము దేవుని యొద్ద నుంచి వాగ్దానాలు పొందాడు, ఆశీర్వదించబడ్డాడు, దీవించబడ్డాడు. తన సమస్యలను తొలగిపోయినాయి. తాను ఆశీర్వదించబడ్డమే కాదు, అన్యజనులకు ఆశీర్వాదకరంగా ఉన్నాడు. నీయందు అనగా క్రీస్తు సంతానం. మీరు క్రీస్తు సంబంధులైతే అబ్రహాము సంతానమై ఉండి ఆ వాగ్దానానికి వారసులై ఉన్నారంట. లైవ్ చూస్తున్న మీ జీవితంలో మీ విశ్వాసం మిమ్మల్ని బాగు చేయబోతుంది. మీ విశ్వాసం నిన్ను స్వస్థపరచబోతుంది. మీ విశ్వాసం మిమ్మల్ని లేవనెత్తుతుంది. సూపర్ న్యాచురల్ మిరకల్స్, అద్భుత ఆశ్చర్యమైన కార్యాలు చేయగలదు. చాలామంది ఏమంటారంటే, అయ్యా నాకు విశ్వాసం లేదు. నిజమే, కానీ ప్రతి వారిలో విశ్వాసం ఉంటుంది.
ఆ విశ్వాసాన్ని మనం ఆ ఫెయిత్ని డెవలప్ చేయాలి. వాక్యాన్ని విన్నప్పుడు, వాక్యాన్ని వింటున్నప్పుడు మన పరిస్థితుల మధ్యలో, శ్రమల మధ్యలో, ఇబ్బందుల మధ్యలో మన విశ్వాసం కోల్పోతూ ఉంటాం. ఎప్పుడైతే దేవుని వాక్యం, అందుకే వినుట ద్వారా విశ్వాసం కలుగుతుందంట. వాగ్దానాన్ని విన్నప్పుడు, దేవుని వాక్యాన్ని విన్నప్పుడు, నీ పరిస్థితుల్లో, నీ కష్టాల్లో, నీ వ్యాధిలో, నీ దుఃఖములో, నీ అవమానకరమైన స్థితిలో ఎప్పుడైతే వాక్యాన్ని వింటావో, వాక్యం నీకు ఏం చేస్తుందంటే విశ్వాసాన్ని కలగచేస్తుంది. లైవ్ చూస్తున్నా మీ జీవితంలో అబ్రహాముకున్నటువంటి విశ్వాసం గలవారు అబ్రహాముతో కూడా ఆశీర్వదించబడతారంట. అబ్రహామును ఏ విధంగా దేవుడు దీవించాడో నీవు కూడా విశ్వసించగలిగితే అబ్రహాములాగా, అబ్రహాం ఎన్ని విధాలుగా ఆశీర్వదించబడ్డాడు, అన్ని రకములుగా దీవించబడ్డ అబ్రహాముని నిన్ను కూడా అన్ని విధాలుగా దీవించగలడు. దినాన అబ్రహాం అంటాడు, ప్రభా నాకేమి ఇచ్చిననేమి, అనేక రకాలుగా దీవిస్తున్నావు. 15th chapter కనుక చూస్తే అర్థమవుతుంది. అన్ని రకాలుగా ఆస్తినిచ్చినవు, నెమ్మది ఇచ్చినవు, ఆరోగ్యం ఇచ్చినవు, సమృద్ధినిచ్చినవు, అభివృద్ధినిచ్చినవు. ఏమిస్తే ఏం ప్రభా, సంతానము లేని వాడినవుతున్నాను. ఎలియాజరే కదా ఆ ఇంటికి ఆస్తికర్త. లేదు, ప్రభు బయటికి తీసుకొచ్చి ఆకాశం వైపు చూపించి నీ చేతనైతే ఈ నక్షత్రాలను లెక్కించమన్నాడు. అలాగు నీ సంతానం ఉంటుందన్నాడు. నిజమే ప్రియులరా, ఏ ఒక్క విషయాన్ని కూడా అబ్రహాం విషయములో ఎక్కడా దేవుడు విడిచిపెట్టలేదు. తన శరీరం మృతతుల్యమైపోయింది, శారా గర్భము నిలిచిపోయింది, ఏండ్లు గతించిపోతున్నాయి. బట్ విశ్వాసం ఉంచాడు అబ్రహాం. అప్పుడప్పుడు సందేహపడ్డాడు కూడా, ఆలస్యం అవుతుంది. ఒక్కోసారి మన జీవితంలో కూడా మన సమస్యల్ని బట్టి, స్వస్థత కలగని దాన్ని బట్టి, మనం అనుకున్న అద్భుతం జరగనప్పుడు, ఏ కార్యము చూడనప్పుడు, ఆలస్యం అవుతున్నప్పుడు, పొందవలసిన మేలు చూడనప్పుడు, అవును ప్రియులారా, డౌట్ కలుగుతుంది, సందేహం కలుగుతుంది, సందేహం వస్తుంది. నీ ప్రతి సందేహాన్ని విశ్వాసంగా మారుస్తాడు. నీ ప్రతి భయాన్ని ధైర్యంగా మారుస్తాడు. నీ నిరీక్షణ గొప్ప కార్యము చేస్తాడు. నీ అవమానాన్ని గొప్ప రెట్టింపు ఆశీర్వాదంగా మార్చగలడు.
అవును, అబ్రహాముకున్నటువంటి విశ్వాసం గలవారు అబ్రహాముతో కూడా ఆశీర్వదించబడతారంట. లైవ్ చూస్తున్న మీ జీవితంలో అబ్రహాముని ఎన్ని విధాలుగా ఆశీర్వదించాడు, అలాగే మిమ్మును, మీ కుటుంబాన్ని, మీ పిల్లల్ని, మీ కలిగిన దాన్ని, సమస్తాన్ని ఆశీర్వదించునుగాక. ద్వితీయోపదేశకాండం మొదటి అధ్యాయం 33వ వచనం చూస్తే, రాత్రి అగ్నిలోను పగలు మేఘములోను మీ ముందర నడిచిన మీ దేవుడైన యెహోవా యందు మీరు విశ్వాసముంచలేదు. అప్పుడప్పుడు చూడండి, ఇశ్రాయేలు ప్రజల జీవితాన్ని మనం చూస్తున్నాం. వారి ముందర నడిచాడంట. అగ్ని స్తంభం, మేఘ స్తంభములో వారి ముందర నడిచిన, వారు చూచిన, అనేక అద్భుత కార్యాలు జరిగిన యెహోవా యందు విశ్వాసముంచలేదంట. అవును ప్రియులరా, అప్పుడప్పుడు అనేక కార్యాలు చూస్తాం. దేవుణ్ణి చూచి కూడా, మహిమను, ఆ శక్తిని చూస్తూ కూడా ఇశ్రాయేలు ప్రజలు యెహోవా యందు, మీ దేవుడిని యెహోవా యందు మీరు విశ్వాసం ఉంచలేదని ఇక్కడ మోషే మాట్లాడుతున్నట్టుగా చూస్తున్నాము. మీ ప్రతి అవిశ్వాసం బాగుపడునుగాక, మీ అవిశ్వాసం తొలుగునుగాక, మీ అల్ప విశ్వాసం మీలోంచి పూర్తిగా యేసు నామములో తొలగించబడునుగాక. ఏ దేని కొరకైతే విశ్వసిస్తున్నావో, ఏ దేన్నైతే నమ్ముతున్నావో, ఏ కార్యం నీ జీవితంలో చూడాలనుకుంటున్నావో ఆ కార్యం యేసు నామములో మీ జీవితంలో జరుగునుగాక. ఇదే ద్వితీయోపదేశ కాండం 32వ అధ్యాయము 20వ వచనాన్ని కనుక చూచినట్లయితే, ఆయన ఇట్లనుకొనును, నేను వారికి విముఖుడనై వారి కడవటి స్థితి ఏమగునో చూచెదను, వారు మూర్ఖ చిత్తము గలవారు, విశ్వాసం లేని పిల్లలు. అప్పుడప్పుడు పిల్లలారా, మన జీవితంలో విశ్వాసం లేని పిల్లల్లాగా మనం ఉంటాము. ఇక్కడ అంటున్నాడు ఇశ్రాయేలు ప్రజల గురించి, వారికి విముఖుడనై వారి కడబడి స్థితి ఏమగునో చూచెదను. ఎన్నో చూపించాడు, ఎన్నో అద్భుతాలు చేశాడు. అందుకే ప్రభుకి బాధ కలిగింది. ఎర్ర సముద్రం రెండు పాయలైపోయింది, యెరికో కూలిపోయింది, మన్నా కురిసింది, పూరీలు రప్పించబడ్డాయి, కొండలోంచి నీళ్లు. అంటున్నాడు ఇక్కడ, వారు మూర్ఖ చిత్తము గలవారు, విశ్వాసము లేని పిల్లలంట. మన జీవితంలో అలాగ ఉండద్దండి. ఆ ప్రభునందు విశ్వాసముంచాలా.
విశ్వాస సంబంధులే విశ్వాసము గల అబ్రహాముతో కూడా ఆశీర్వదించబడతారు. అప్పుడప్పుడు కొంతమంది అన్యజనుల విశ్వాసాన్ని చూచినప్పుడు ప్రభు ఆశ్చర్యపడిపోయాడు. సునీ ఫెనికురాలు ఒక స్త్రీ ఉంటుంది, శతాధిపతి ఉంటాడు. మరి విశ్వాసం చూచినప్పుడు ఆశ్చర్యపడిపోయాడు ప్రభు. ఈ వాక్యం ఉంది, ధర్మశాస్త్రం ఉంది, వాగ్దానాలు ఉన్నాయి, అద్భుతాలు జరుగుతున్నాయి, కళ్ళతో ప్రవక్తలను చూస్తున్నారు, వారు చెప్పిన మాటలు నెరవేరుతున్నాయి. అయినప్పటికీ కూడా విశ్వాసము లేని పిల్లల వలె ఉంటున్నారంట. మీ జీవితంలో మీ విశ్వాసం, మీ అవిశ్వాసం ఒకవేళ మీ అద్భుతానికి ఆటంకంగా ఉందా? మీ అవిశ్వాసాన్ని కూడా విశ్వాసంగా మార్చగలడు, బాగు చేయగలడు. ఇదే యిర్మీయా గ్రంథం 3వ అధ్యాయం 22వ వచనాన్ని కనుక చూచినట్లయితే ఒక మాట ఉంది, చూద్దామా అండి. భ్రష్టులైన బిడ్డలారా తిరిగి రండి, మీ అవిశ్వాసం నేను బాగు చేసేదను, నీవే మా దేవుడైన యెహోవావు, నీ యొద్దకే మేము వచ్చుచున్నాము. ఇక్కడ ప్రవక్త ద్వారా పిలుస్తున్నాడు, తన ప్రజల్ని రమ్మంటున్నాడు. ఈ చివరి దినాల్లో విశ్వాసాన్ని కోల్పోతారు, విశ్వాసం చలారిపోతుంది. అయితే నీ విశ్వాసాన్ని దేవుడు బాగు చేయబోతున్నాడు. నువ్వు విశ్వసించినట్టుగా జరగబోతుంది. నీ విశ్వాసము ద్వారా గొప్ప కార్యాలు చూడబోతున్నావు. ఫెయిత్ నీలో పుట్టుక రాబోతుంది. సూపర్ న్యాచురల్ థింగ్స్ జరగబోతున్నాయి. వితౌట్ ఫెయిత్, విశ్వాసం లేకుండా దేవునికి ఇష్టడు అంటే అసాధ్యం. ఇక్కడ అంటాడు, భ్రష్టులైన బిడ్డలారా తిరిగి రండి, మీ అవిశ్వాసం నేను బాగు చేస్తాను. ఒకవేళ విశ్వాసం సరిగా లేదా, నాకు విశ్వాసం రావట్లేదు, అనుదినం వాక్యాన్ని వినాలా, ప్రతిదినం ప్రార్థించాలా, ప్రభు సన్నిధిలో కొంతసేపు గడపడానికి ప్రయత్నించాలా, వాక్యాన్ని చదవాలా, ఆత్మతో నిండిన దైవజనుల యొక్క చక్కటి మాటలు, ప్రవచనాత్మకమైన సందేశాలు వింటూ ఉండాల ప్రియులారా. ఫెయిత్ రైజ్ అవుతుంది. ఇక్కడ చూస్తే మీ అవిశ్వాసం నేను బాగు చేసేదను. ఈ సమస్యలో నాకు విశ్వాసం రావట్లే, కష్టాల్లో, ఇబ్బందులు, ఇప్పుడు నా ఆర్థిక పరిస్థితులు, ఇప్పుడు నా అప్పులు ఇవి తీరేటట్టు కనబడతలేదు, అద్భుతం జరిగేటట్టుగా నాకు కనిపిస్తలేదు, ఈ స్వస్థత, ఈ నెమ్మది, ఈ కార్యం చూడలేకపోతున్నాను నా జీవితంలో. మీ అవిశ్వాసం నేను బాగు చేస్తా, నీవే మా దేవుడైన యెహోవావు, నీ యొద్దకే యెహోవావు, నీ యొద్దకే మేము వచ్చుచున్నాం. అవును, మనం కూడా అనాలి, ప్రభా నీవే నా దేవుడవు, నీ యొద్దకు వస్తున్నానయ్యా.
అవునా, ప్రభు దగ్గరికి వచ్చినప్పుడు నీ అవిశ్వాసాలన్నీ కూడా విశ్వాసాలుగా మారిపోతాయి. ఆయన వైపు చూచినప్పుడల్లా, ఆయన ముఖ కాంతి దగ్గరికి వచ్చినప్పుడల్లా, వాక్యాన్ని విన్నప్పుడల్లా, దేవుని సన్నిధికి వచ్చినప్పుడల్లా మన విశ్వాసం బాగుపడుతుంది ప్రియులారా. బైబిల్లో కనుక చూచినట్లయితే రెండవ రాజుల గ్రంథం 17వ అధ్యాయం 4వ వచనం చూస్తే, సారీ, రెండవ రాజుల గ్రంథం 18వ అధ్యాయము 5వ వచనాన్ని చూస్తే, అతడు ఇశ్రాయేలు దేవుడిని యెహోవాయందు విశ్వాసముంచిన వాడు. అతని తర్వాత వచ్చిన యూదా రాజులను అతని పూర్వీకులైన రాజులను అతనితో సమమైన వాడు ఒక్కడు కూడా లేడంట. What a great faith హిజ్కియా గురించి ఇక్కడ వ్రాయబడింది. దావీదు కూడా విశ్వాసం ఉంచాడు, అలాగే హిజ్కియా కూడా విశ్వాసం ఉంచాడు. అతడు ఇశ్రాయేలు దేవుడైన యెహోవా యందు విశ్వాసం ఉంచిన వాడు. ఈ పరిస్థితులు, నీ కష్టములు, నీ అనారోగ్య సమస్యలు, నీ లేమిలో, నీ దరిద్రతలో తీర్చబడుతుందని, దీవించబడతావని అబ్రహాము ఎలాగ బ్లెస్ అయ్యాడో అటువంటి ఆశీర్వాదం క్రీస్తు యేసు ద్వారా నీకున్నదని, నీకై నాకై ఆ సిలువలో శాపగ్రాహి అయ్యాడు. మనల్ని ఆశీర్వదించుటకు, మనల్ని దీవించుటకు, స్వస్థపరచుటకు, రక్షించుటకు, మన బలహీనతలు తీసివేయుటకు. అవును ప్రియులరా, ఇక్కడ హిజ్కియా అంట విశ్వాసముంచిన వాడంట. అతని తర్వాత వచ్చిన యూదా రాజులలో, అతని పూర్వీకుల రాజులలో అతనితో సమానమైన వాడు ఒక్కడు కూడా లేడంట. ఎంత చక్కటి సాక్ష్యాన్ని పొందుతున్నాడో మనం చూడాలి. అవును, ఇటువంటి సాక్ష్యాన్ని ప్రభు నీకు ఇవ్వాలి. అతని పూర్వీకులైన రాజులోను అతనితో సమానమైన వాడు లేడంట. అతని తర్వాత వచ్చిన యూదా రాజుల్లోనూ అతని పూర్వీకుల రాజులోను, అంటే ముందు ఆ తర్వాత అతనితో సమానమైన వాడు ఒక్కడు కూడా లేడంట. చక్కని డిక్లరేషన్ ఇస్తున్నాడు. బలమైన విశ్వాసాన్ని హిజ్కియా కలిగినట్టుగా చూస్తున్నాం. నీవు అలాగుంటే అబ్రహాము ఆశీర్వాదం చూస్తావు, అబ్రహాములాగా దీవించబడతావు. అబ్రహామును చూసి మహారాజుని పిలిచారు. దేవునికి వాక్యం అంటుంది, అబ్రహాం అన్ని విషయాలు ఆశీర్వదించబడ్డాడు.
నేను నీకు బహుమానంగా ఉంటాను, నీకు నేను కేయడం, నీ బహుమానం అత్యధికము చేస్తాను. బ్లెస్ చేసుకుంటే వెళ్ళాడు. కారణం ఏంటంటే అబ్రహాము దేవుని యందు ఎల్లవేళల విశ్వాసం ఉంచాడు. ఇలా చూస్తున్న మీ జీవితంలో విశ్వాసం ఉందా? అవిశ్వాసం ఉందా?